అది 1945వ సంవత్సరం. పరమాచార్య స్వామివారు మయూరంలో మకాం చేస్తున్నప్పుడు దగ్గరలోని అనే తాండవపురంలో చంద్రమౌళీశ్వర పూజ చేస్తున్నారు. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం పెట్టడానికి మఠం ఏనుగును పూజాస్థలానికి తీసుకురమ్మని ఆజ్ఞాపించారు స్వామీజీ. పూజ జరుగుతున్న ప్రదేశం చాలా చిన్నదిగా ఉంది. ప్రదేశ ద్వారము మొక్కజొన్న పొత్తులతో పూర్తిగా అలంకరింపబడి ఉంది. ఏనుగు చూస్తే చాలా పెద్దది. ఆ చిన్న సందులోంచి ఏనుగు ఎలా వస్తుందా అని చెప్పి అక్కడ వాళ్ళందరూ కూడా కలవరపడుతున్నారు. ఏనుగుని తీసుకురావడానికి గల కారణాలను పరమాచార్య స్వామివారికి విన్నవించగా స్వామివారు మావటిని పిలిచి పూజకు ఏనుగును పంపవలసిందిగా ఆజ్ఞాపిస్తారు. మావటి వెంటనే ఏనుగు దగ్గరికి వెళ్ళి దాంతో సంభాషించి పూజకు రావాల్సిందిగా మహాస్వామివారు పిలిచారని చెప్పి దాని బంధాలని తొలగించి తీసుకొస్తుంటాడు. వెంటనే అది వస్తున్నాను పద అన్నట్టుగా తలాడించి పూజా మందిరం ద్వారం వరకు వస్తుంది ఏనుగు. అంత పెద్ద ఏనుగు తన దేహాన్ని చిన్నదిగా చేసుకొని వంచుతూ మెలికలు తిప్పుతూ వంగుతూ ఆ ద్వారం గుండా లోపలికి చక్కగా ప్రవేశించేస్తుంది ఆ ఏనుగు. పూజ పూర్తి అయ్యేదాకా అక్కడ నిశ్శబ్దంగా నిలబడి తర్వాత ఎలా లోపలికి వచ్చిందో అలాగే వంకర్లు తిరుగుతూ వంగుతూ అలాగే బయటికి వెళ్ళిపోయింది. ఏనుగు స్వామివారి మాటల్ని విని అలా ప్రవర్తించడం చూసి అక్కడున్న భక్తులందరూ కూడా ఆశ్చర్యపోయి అలా నిలబడి చూస్తూ ఉండిపోయారు. ఇది నిజంగా జరిగిన విషయమని చెప్పి పెద్దలు మాట. 1945లో ఇలాగా పరమాచార్య స్వామివారి పూజ చేస్తున్న సమయంలో ఇలాగా ఏనుగు, వాళ్ళు పెంచుకుంటున్న పూజ దగ్గర ఉన్న ఏనుగు ఇలాగా ప్రవర్తించిందన్నమాట. చూడండి, నోరు లేని జంతువు కూడా అక్కడ మనం నేర్పేదాన్ని బట్టి, ఆ ప్రదేశాన్ని బట్టి దాని యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందో కదా. ఇంకోసారి ఇంకో చక్కటి విషయం తెలుసుకుందాం.